సేనాపతి వల్ల ప్రాణాపాయ స్థితిలో ఉన్న రామరాజు గుండె పగిలే నిజాలు బయట పెట్టిన ప్రేమ. ఇంతకు ఏం జరిగింది? అసలు సేనాపతి వల్ల ప్రాణాపాయ స్థితిలో రామరాజు ఉండడమేంటి? ప్రేమ గుండె పగిలే నిజాలు బయట పెట్టడమేంటి? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. మొత్తం మీద చూసుకున్నట్లయితే ప్రేమ నర్మద ఇద్దరూ కలిసి బతుకమ్మని ఎత్తుకున్నారన్న విషయం రామరాజుకి తెలిసినా రామరాజు పెద్దగా పట్టించుకోడు. ఎందుకంటే అక్కడ దేవుడికి సంబంధించిన విషయం కదా అని పెద్దగా పట్టించుకోడు. ఇంకా విషయాన్ని వదిలేస్తాడు. ఇంకిక్కడ నర్మద కూడా సంతోషంగా ఉండాలి అన్న ఉద్దేశంతో ఇంకా సాగర్ అయితే నర్మద వాళ్ళ అమ్మా నాన్నలతో మాట్లాడి వాళ్ళని కాస్త ఇక్కడ ఉండే గుడికి రమ్మని చెప్పడంతో వాళ్ళు కాస్త వస్తారు. అది చూసి నర్మద చాలా సంతోషపడిపోతుంది. సాగర్కి thanks చెప్పుకుని చాలా సంబరపడుతుంది. నా భర్త నా మనసును అర్థం చేసుకుని నేను సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాడు అని నర్మద కాస్త అనుకుంటుంది. అందరూ కలిసి డ్యాన్స్ వేద్దామని ఇంకా అందరూ కలిసి బతుకమ్మ చుట్టూ డ్యాన్సులు వేస్తారు. అంతా బాగానే ఉంటుంది. ఇంకా మరుసటి రోజు బతుకమ్మ పండుగ చాలా బాగా జరిగింది కదండి అని చెప్పి అనేసరికి అవును చాలా బాగా జరిగింది అనగానే దసరా మహోత్సవాలు కూడా ఇలాగే ఘనంగా జరిపించాలి అనగానే దాందేముంది జరిపిద్దాము అని చెప్పి రామరాజు అంటాడు. అట్టుగా వెళ్తున్న సేనాపతిని పిలిచి బావా బామ్మద్దులిద్దరూ అనగానే ఎవడ్రా బావా, ఎవడికెవడ్రా బామ్మద్ది, వీడు మా ఇంటి పనివాడు, వీణ్ణి ఎప్పటికీ నేను అలానే చూస్తాను అని చెప్పనేసరికి అదేంటి వీళ్ళ కోడలు అదే మీ ప్రేమ మీ ఇంటి బతుకమ్మను మోసింది కదా, మీరిద్దరూ కలిసిపోయారు అనుకున్నాను అని చెప్పాను. కానీ ఈయన రెండో కోడలు నా కూతురు ఇద్దరు కలిసి నాటకం ఆడి బ్రతుకమ్మను మోసుకుని వెళ్ళారు, అంతే తప్ప మేమేమి కలము, జన్మలో కలము, నా కంఠంలో ప్రాణమున్నంతసేపు నేను వీడితో కలవను అని చెప్పి రామరాజు చాలా గట్టిగా చెప్తాడు. సేనాపతి చాలా గట్టిగా చెప్తాడు. అయినా వీడి కోడలు వీడే వీడిని మోసం చేశారు, చిచ్చి వీళ్ళని అడ్డు పెట్టుకుని మా ఇంట్లో వాళ్ళతో కలిసి మా ఆస్తి పంచుకుందామని వస్తున్నావా, సిగ్గులేదు, నిన్ను ఎప్పుడో వెలివేశాం కదరా అంటూ అందరి ముందు మాట్లాడి కాలర్ పట్టుకుని స్థితికి వచ్చేసరికి ఇంకా అక్కడ గొడవ జరుగుతుంది. పెద్దలు కాస్త విడదీసి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. రామరాజు ఒంటరిగా ఉండగానే ఈలోపు వేదవతి కాస్త వచ్చేసరికి నీ కోడళ్ళిద్దరూ నా పరువు తీశారు కదా, ఎంతసేపు నన్ను బజార్లో నిలబెట్టడమే పనా, అసలు బతుకమ్మను ఎత్తుకోవాల్సిన అవసరం ఏముంది అనగానే పడబోయిందండి అని చెప్పనేసరికి నోర్మి ఇంక ఎంతసేపు కోడల్ని వెనకేసుకొస్తావు అనగానే అచ్చి బాబోయ్ మళ్ళీ వాళ్ళిద్దరూ మీ పరువు తీసేశారా మావయ్య గారు, మీ చొక్కా చింపేసినంత అవమానం జరిగిందా మావయ్య గారు అంటూ వల్లి కాస్త ఎగేస్తుంది. ఏ వల్లి నువ్వు నోరు మూసుకుని ఊరుకుంటావా, నేను మాట్లాడుతున్నాను కదా, అయినా నీకు ఇక్కడ ఏం పని, మేమిద్దరం మాట్లాడుకుంటుంటే వెళ్ళిపో ఇక్కడి నుంచి అని చెప్పి వేదవతి కాస్త గట్టిగా గసరడంతో అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయింది కాస్త రామరాజు అక్కడే కూర్చుని చాలా బాధపడుతూ ఉంటాడు. నాకెందుకు ఈ పరిస్థితి వచ్చింది? ప్రేమ పెళ్ళి నేను చేసుకున్నాను, నా బిడ్డలు కూడా చేసుకున్నారు, వాళ్ళు ఎందుకు నన్ను అర్థం చేసుకోవట్లేదు? పదే పదే నన్ను అవమానించాలని ఎందుకు చూస్తున్నారు అని చెప్పి అనుకుంటూ ఉండగానే ఈ లోపు వెళ్ళిన సేనాపతి కాస్త భద్రావతిని తీసుకొస్తాడు. ఏంట్రా నువ్వు మా ఇంటి అల్లుడుగా కలిసిపోయావా? అది వీళ్ళంతా చూసారా? నీ రెండో కోడలు ఉంది కదా ఆ నర్మద, ఆ నర్మద ప్లాన్ చేసి రేవతి కాలుకి అడ్డు పెట్టడంతో రేవతి దగ్గర ఉన్న బతుకమ్మ పడబోయింది. అది ప్రేమ పట్టుకుని ఏదో నాటకాలాడి తీసుకొచ్చారు మాతో కలవడం కోసం. నీ కోడళ్ళైనా మాతో కలవడానికి ఇంత ఆసక్తి చూపిస్తున్నారు, ఇంకా నీ పరువెందుకురా, ఇంకా నువ్వు బ్రతికుండడం ఎందుకురా అంటూ చాలా వేదన చెందేటట్టుగా చేస్తారు. ఇంకా రామరాజు కాస్త అలాగే వాళ్ళన్న మాటలకి ఇంటికి వెళ్ళిపోతాడు. గుడిలో ఎక్కడా రామరాజు కనిపించడు. ఇంకా రామరాజు ఎక్కడికి వెళ్ళిపోయాడు అని హడావిడి పడుతూ ఫోన్ చేసేసరికి ఫోన్ కూడా లిఫ్ట్ చేయడు. లిఫ్ట్ చేయకపోవడంతో ఇంకా అందరూ కూడా కొంచెం చీకటి పడ్డాక ఇంటికి వస్తారు. ఇంటికి వచ్చేసరికి రామరాజు అరుగు మీదే పడిపోయి ఉంటాడు. పడిపోయి ఉండేసరికి ఏమండి అనుకుంటూ బుజ్జమ్మ పరుగులు పరుగులు పెట్టుకుని వెళ్ళేసరికి రామరాజు స్పృహ తప్పి పడిపోయి ఉంటాడు. నాన్న నాన్న ఏమైంది నాన్న, మావయ్య ఏమైంది మావయ్య, నాన్న ఏమైంది నాన్న, ఏమండి ఏం జరిగిందండి అంటూ అందరూ అంటే స్పృహలోకి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తారు. ఎంత స్పృహలోకి తీసుకురావాలని ప్రయత్నం చేసినా తన మనసులో మనోవేదన ఉంది కదా, ఆ మనోవేదన వల్ల అస్సలు స్పృహలోకి రాలేకపోతుంటాడు. అదంతా చూసిన నర్మద కాస్త కంగారు పడిపోతుంది. మామయ్య గారికి హెల్త్ ప్రాబ్లం వచ్చింది, అర్జెంటుగా హాస్పిటల్కి తీసుకువెళ్ళాలి, మెడికేషన్ చాలా అవసరం, లేదంటే చాలా పెద్ద ప్రమాదం అవుతుంది అత్తయ్య, వెంటనే హాస్పిటల్కి తీసుకువెళ్ళాలి అనగానే ఇప్పుడా ఎంత టైంలోనా అని చెప్పనేసరికి తప్పదు, ఏదో రకంగా తీసుకువెళ్లాల్సిందే అని చెప్పాను. కానీ సరే నేను ఇప్పుడే వెళ్ళి మా ఫ్రెండ్ని అడిగి కార్ తీసుకొస్తానంటూ ధీరజ్ కాస్త గబగబా వెళ్తాడు. వెళ్ళేసరికి వాళ్ళ ఫ్రెండ్ని అడిగి కారు తీసుకొస్తాడు ధీరజ్. తీసుకురావడంతో రామరాజు కొంచెం బరువైన మనిషి కదా, అయినా నలుగురున్నారు కదా మగవాళ్ళు, నలుగురు కలిపి సాయం పట్టి ఇంకా హాస్పిటల్కి తీసుకువెళ్తారు. అసలు ఏం జరిగింది అనగానే నీ వల్లే ప్రేమ, నీ వల్ల బావకి ఎంత అవమానం జరిగింది అని చెప్పి తిరుపతి అంటాడు. ఎందుకంటే ఇక్కడ వీళ్ళిద్దరూ మాట్లాడారు కదా, వీళ్ళిద్దరూ మాట్లాడడం అంతా కూడా తిరుపతి చాటుగా ఉండి చూస్తాడు. అదంతా చూసి తిరుపతి చాలా బాధపడతాడు. ఒక చోట కూర్చుని బాధపడుతూ ఉంటాడు. ఇంకా ఎప్పుడైతే రామరాజు ఈ పరిస్థితికి వచ్చేసాడో ఇంకప్పుడు తిరుపతి తన మనసులోని మాటను చెప్తాడు. నా వల్ల నేనేం చేశాను బాబాయ్ అని చెప్పాను కానీ నువ్వు ధీరజ్ని పెళ్లి చేసుకోవడం వల్లే బావకి అవమానం జరుగుతుంది. అసలే అక్కని పెళ్లి చేసుకున్నాడని ప్రతి క్షణం అమ్మ నా అమ్మ అన్నయ్య అక్క ఎప్పటికప్పుడు బావని అవమానం అవహేళన చేస్తూనే ఉన్నారు. ఇప్పుడేమో నువ్వు కూడా ధీరజ్ని ప్రేమించి పెళ్లి చేసుకున్నావు. అందుకే వాళ్ళు తట్టుకోలేక ప్రతి క్షణం బావను టార్గెట్ చేశారు. బావ మీద విరుచుకు పడుతున్నారు. పాపం బావ ఎంతని తట్టుకుంటాడు, ఎన్ని అవమానాలని తట్టుకుంటాడు. బావకు చాలా ఓపిక ఎక్కువ. తను చేసిన తప్పే కదా అని చెప్పి చాలా ఓపికగానే బావ ప్రతి క్షణం తన ఓపికను అణుచుకుంటూనే తన మనసులోని బాధను అణుచుకుంటూనే వచ్చాడు. కానీ బావ మాత్రం ఎన్ని రోజులు తట్టుకుంటాడక్క? అందుకే బావ తట్టుకోలేకపోయాడు. ప్రతి క్షణం బావకి నరకమే చూపించారు అక్క వాళ్ళు అని చెప్పాను కానీ ఇదంతా నా వల్లే, నేను నిజం చెప్పేస్తానత్తా అని చెప్పాను కానీ ఏ ప్రేమ ఏం మాట్లాడుతున్నావే, నిజం చెప్పడం ఏంటి? ఇప్పుడు కనుక నిజం చెప్తే అనగానే చెప్తే ఏమవుతుంది అత్త, చెప్తే ఏమవుతుంది చెప్పు? మామయ్యని మోసం చేశాము అని మామయ్య అనుకుంటాడా? అనుకుంటే అనుకోని అత్త, కానీ మా వాళ్ళు మామయ్యని మోసం చేసినట్టు మామయ్యే తప్పు చేసినట్టు అంటుంటే చూసి తట్టుకోవడం నా వల్ల కావట్లేదత్తా. తప్పు చేసింది నేనత్తా, ఆ కళ్యాణ్ గారిని ప్రేమించి తప్పు చేసింది నేను. అలాంటిది మామయ్య ఎందుకు అవమానాలు పడాలి? మామయ్య ఏం తప్పు చేశాడని అవమానం పడాలి? ధీరజ్ నా మెడలో తాళి కట్టి నాకు జీవితాన్ని ఇచ్చాడు. అదే ధీరజ్ నా మెడలో తాళి కట్టకపోయి ఉంటే నా పరిస్థితి ఏమై ఉండేదత్తా? నేను ఈరోజు నీ కళ్ళ ముందు ఇలా కనిపించేదాన్నా? వాళ్ళ ఇంటి ముందు ఇలా ఇంట్లో ఉండేదాన్నా? అది అర్థం చేసుకోకుండా వాళ్ళు మనల్ని తప్పు పడ్డమేంటి? అసలు నేను ఏం తప్పు చేశానో వాళ్ళనే నిలదీస్తాను అని చెప్పి అమ్మ అమ్మ అనుకుంటూ వెళ్తుంది. వెళ్ళేసరికి అమ్మ ప్రేమ వచ్చావా అని చెప్పాను కానీ ఇంకా బ్రతికే ఉన్నానమ్మా అని చెప్పనేసరికి అదేం మాటలమ్మా అని చెప్పాను కానీ అదేం మాటలా, ఏం చేస్తున్నానమ్మా, ఎలా ఉండగలుగుతాననుకున్నావు, అసలు నన్ను బ్రతకనిచ్చేటట్టు ఉన్నారా అని చెప్పాను కానీ ఏ ప్రేమ ఏం జరిగింది అని చెప్పాను కానీ ఏమనుకుంటున్నావత్త, అసలు నువ్వు ఏమనుకుంటున్నావు, మీరు అసలు మామయ్య గారి గురించి ఏమనుకోగలుగుతున్నారు, మామయ్య గారు ఎంత మంచివారో నీకేమైనా తెలుసా అనగానే చాలేవే, వాడి మంచితనం నువ్వు చెప్పడానికి వచ్చావా, అసలు మామయ్య మంచితనం మీకేం తెలుసు అత్తయ్య, నేను ధీరజ్ని ప్రేమించి పెళ్లి చేసుకున్నానని మీరంతా అనుకుంటున్నారు కదా, ధీరజ్ని నేను ప్రేమించి పెళ్లి చేసుకోలేదు, గోడ మీద ఫోటోలా ఉండవలసిన నీ మేనకోడలు ధీరజ్ని పెళ్లి చేసుకోవడం వల్లే నీ కళ్ళ ముందు మనిషి రూపంలో తిరుగుతుందన్న విషయం తెలుసుకో అత్త ముందు అని చెప్పాను కానీ ఏ ప్రేమ ఏం మాట్లాడుతున్నావు అని చెప్పాను కానీ నిజం మాట్లాడుతున్నాను నానమ్మ, నిజం మాత్రమే మాట్లాడుతున్నాను. మీరంతా అనుకుంటున్నట్టు రామరాజు మామయ్యే మా ఇద్దరిని కలిపాడు, మా ఇద్దరిని పెళ్లి చేశాడు, ఆ ధీరజ్ నన్ను మోసం చేసి పెళ్లి చేసుకున్నాడు అని మీరంతా అనుకుంటున్నారు. అసలు ధీరజ్ని నేను ప్రేమించలేదు, ధీరజ్ నన్ను ప్రేమించలేదు, నేను వేరే వ్యక్తిని ప్రేమించాను అని చెప్పనేసరికి వేరే ఒకడిని ప్రేమించడం ఏంటే, నువ్వు ప్రేమించింది ధీరజ్నే కదా అంటూ విశ్వక్ అడిగేసరికి నువ్వు చూసావా నేను ధీరజ్తో ఎప్పుడైనా బండి మీద తిరగడం, ధీరజు నేను ఎప్పుడైనా ప్రేమగా మాట్లాడుకోవడం నువ్వు చూసావా? మరి అలాంటిటప్పుడు ధీరజ్ని నిన్ను ప్రేమించాను అని ఎలా చెప్పగలుగుతున్నావు? ఎప్పుడూ ధీరజ్ నా మంచి కోసమే చెప్పాడు. నేను ఒక అబ్బాయిని ప్రేమించాను, ఆ అబ్బాయిని ప్రేమిస్తే నాకు ప్రమాదం జరుగుతుందని, వాడు మంచివాడు కాదని ఎప్పటికప్పుడు ధీరజ్ చెప్తూనే ఉన్నాడు. కానీ నేనే వినిపించుకోలేదు, వినిపించుకోకుండా ఇంతవరకు తీసి తెచ్చుకున్నాను అని చెప్పనేసరికి ఏంటే ఏం మాట్లాడుతున్నావు అనగానే అవునన్నయ్య, నేను కళ్యాణ్ అనే వ్యక్తిని ప్రేమించాను, వాడు నన్ను మోసం చేసి పెళ్లి రోజు నాడు నన్ను ఇక్కడి నుంచి తీసుకువెళ్ళాడు, తీసుకువెళ్ళి పెళ్లి చేసుకుంటాను అని చెప్పాడు. తీరా మోసి నేను ఇక్కడుండగానే వాష్రూమ్లోకి వెళ్తే వాడు నా నగలన్నీ కూడా బ్యాగ్లో పెట్టేసి, దొరికిన కాడికి డబ్బంతా బ్యాగ్లో పెట్టేసి నన్ను ఒక హోటల్ రూమ్కి తీసుకువెళ్ళాడు. హోటల్ రూమ్కి తీసుకెళ్ళి నేను వెళ్ళి పంతులు గారితో మాట్లాడి పెళ్ళికి అన్ని ఏర్పాట్లు చేస్తానని బ్యాగ్ పట్టుకుని వెళ్ళబోయేసరికి ఆ బ్యాగ్ మన ఇంట్లో బ్యాగే కదా, ఏముందా బ్యాగ్లో అని చెప్పి నేను లాక్కుని చూడబోయాను. చూడబోయేసరికి దాంట్లో అంతా బంగారం డబ్బులు ఉన్నాయి. ఆ బంగారం అంతా కూడా నాదే కదా అని చెప్పాను. కానీ అవును మన ఖర్చుల కోసం తీసుకున్నాను అని చెప్పనేసరికి అసలు ఆ నగలు తీసుకురమ్మని ఎవరు చెప్పారు? నువ్వు నా అంతటా నన్నుగానే కదా రమ్మని చెప్పావు, నువ్వు నా ఆస్తి అంతస్తు చూసి నన్ను ప్రేమించలేదు కదా అని చెప్పాను. కానీ నిన్ను చూసి ఎవడు ప్రేమించాడే? నేను ఆస్తి అంతస్తు చూసే ప్రేమించాను, నిన్నే కాదు. ఇప్పటి వరకు నేను ప్రేమించిన అమ్మాయిలందరినీ ఇలానే చేశాను, అందరినీ వాడుకున్నాను. కానీ నీ దగ్గరికి వచ్చేసరికి అవకాశం నాకు కుదరలేదు. ప్రతి 6 నెలలకు ఒకసారి ఒక అమ్మాయిని ట్రాప్ చేసి ఆ అమ్మాయి దగ్గర ఉన్న డబ్బు బంగారం తీసుకుని ఆ అమ్మాయిని అమ్మేసి వెళ్ళిపోయేవాడిని. నీ విషయంలో కూడా అలాగే చేద్దామని ప్లాన్ చేశాను. నువ్వేమో ఇప్పుడు నన్ను అక్కడికి తీసుకువెళ్ళిపోమని అంటున్నావు. వదలవే అని చెప్పనేసరికి వదలరా అంటూ వాడితో కొంచెం సేపు పోరాటం చేశాను. కానీ నా వల్ల కాలేదు. వాడు నా కాళ్ళు చేతులు కట్టేసి నన్ను ఆ హోటల్ రూమ్లోనే బందీగా వదిలేసి వెళ్ళిపోయాడు. ఏం చేయాలో అర్థం కాదు, ఏం చేసి బయట పడాలో దిక్కుతోచని స్థితిలో నేను ఉండగా అప్పుడే ధీరజ్ అయితే కిటికీలోంచి లోపలికి వచ్చాడు. ధీరజ్కి వాడు కనిపించి పలానా చోట బంధించాను అని చెప్పాడంట. నన్ను కాపాడడం కోసం నన్ను ఎక్కడ అమ్మేస్తాడేమోనన్న భయంతోనే ధీరజ్ అలా వచ్చి నా మెడలో తాళి కట్టాడు. అప్పుడే కనుక ధీరజ్ నా మెడలో తాళి కట్టకపోయుంటే నన్ను ఒక బ్రోతల్ కేసులో పోలీస్ స్టేషన్లో కూర్చోపెట్టేవాళ్ళ మా అన్నయ్య, లేదంటే నన్ను వేరే ఊరికి అమ్మేసేవాళ్ళు. నీ చెల్లెలు ఎక్కడుందో కూడా నీకు తెలిసేది కాదు. ఆ సమయంలో ధీరజ్ నా మెడలో తాళి కట్టకపోయుంటే నేను ధీరజ్ని తప్పుగానే అర్థం చేసుకున్నాను. దీనిని అవకాశంగా తీసుకుని నా మెడలో తాళి కట్టావని. నేనేమి నీ ఇష్టపూర్వకంగా నా ఇష్టంతోనో నేను తాళి కట్టలేదు. మా అమ్మ నా పుట్టింటి పరువు పోతుంది అని నన్ను బ్రతిమాలితే నా పుట్టింటి వాళ్ళు ఉరివేసుకుని చనిపోతారా, నా పుట్టింటికి నేను దూరమైనా పుట్టింటి పరువు మాత్రం పోకూడదు అని మా అమ్మ నన్ను బ్రతిమాలితే నాకు నువ్వు నచ్చకపోయినా ఇష్టం లేకపోయినా తగని తప్పని పరిస్థితిలో నీ మెడలో తాళి కట్టానే తప్ప నీ మీద ఇష్టంతో కాదు అని నాకు ఆ రోజే ధీరజ్ చెప్పాడు. కానీ ధీరజ్ మీద నేను చాలా రోజులు కోపంగానే ఉన్నాను. కానీ ధీరజ్ లాంటి మంచి మనిషి నాకు భర్తగా దొరికినందుకు నేను ఇప్పుడిప్పుడే ధీరజ్ మనస్తత్వం తెలుసుకుని ధీరజ్ని ఇష్టపడుతున్నాను. ఏమన్నావు మామయ్య? ప్రేమ పెళ్ళంటే ఇష్టం ఉండదు మామయ్యకి. అలాంటిది ఎదిరింటి అమ్మాయిని పెళ్లి చేసుకొచ్చినా ధీరజ్ని ఎప్పుడూ ఇంటి నుంచి బయటకు గెంటేలేదు మామయ్య. నన్ను కూడా కూతుర్లా చూసుకున్నారు. అలాంటి మామయ్యని ప్రతి క్షణం మీరు అవమానం చేస్తూనే ఉన్నారు. చాలా తప్పు చేశారు నాన్న. మీ కూతుర్ని అక్కడ బంగారు బొమ్మలా చూసుకునే వ్యక్తినా మీరు ఈరోజు గాజు బొమ్మలా తయారు చేశారు. హార్ట్ అటాక్ వచ్చి అలా అరుగు మీద దీనస్థితిలో పడిపోయారు నాన్న మామయ్య. చాలా తప్పు చేశారు నాన్న. ఈరోజు మీ కూతురు బ్రతికుందంటే ఆ కుటుంబమే కారణం. ఆ మామయ్య భార్య అత్తయ్య, ఆ మామయ్య రక్తం పంచుకు పుట్టిన చిన్న కొడుకు, వాళ్ళే గనక లేకపోయి ఉంటే మీ కూతురు ప్రేమ విగత జీవిలా ఎప్పుడో పడుండేది, జీవితాన్ని నాశనం చేసుకుని అని చెప్పనేసరికి ఇంకా ఒక్కసారిగా చాలా బాధపడిపోతారు అందరూ కూడా. నాకు ఈ విషయాలేమీ తెలియదు కదమ్మా అని చెప్పాను. కానీ తెలీదు కాబట్టే చెప్తున్నాం, మీరు ఇలా బాధపడతారని నాన్నే మీకు ఈ విషయాలేమీ చెప్పొద్దు, అన్నీ మనసులోనే దాచుకోమని చెప్పారు అని చెప్పనేసరికి ఒక్కసారిగా ఇంకా షాక్ అయిపోయి అదంతా కూడా చాలా బాధపడుతూ, తప్పు చేశాం సేన, చాలా పెద్ద తప్పు చేశాము రా.
రఘురామ్ రామరాజు విషయంలో చాలా పెద్ద తప్పు చేశాము అనగానే, అవునక్క నిజమే, తప్పే చేశాము, ఇంత పెద్ద పొరపాటు జరుగుతుందని అస్సలు అనుకోలేదు, ఇంత అనర్థం వస్తుందని అస్సలు అనుకోలేదు, ఇంత తప్పు జరిగిందా, ఇంత మోసం జరిగిందా, ఈ రకంగానా అని చెప్పి ఇంకా చాలా బాధపడతారు. ఇప్పుడు మీ మామయ్య ఏ హాస్పిటల్లో ఉన్నారు అని చెప్పాను కానీ పలానా చోట అనేసరికి పదసేన, మనం ఎంత పెద్ద తప్పు చేశామో మనం సర్దిద్దుకోవాలి. ఒక ఆడపిల్లని మన ఇంటి నుంచి తీసుకువెళ్ళాడని మనం రామరాజు మీద కక్ష పెంచుకున్నాము. కానీ అదే మరొక ఆడపిల్లని వాళ్ళ అబ్బాయి తన జీవితాన్ని అడ్డుగా పెట్టి మరీ కాపాడాడు. ఇదంతా రామరాజు పెంపకమే కదా, రామరాజు పెంపకం నా చెల్లెలు గొప్పతనమే కదా. రామరాజు ముందు నా చెల్లెలు తలదించుకోవాలి అన్న విషయం తెలిసిన తర్వాత కూడా రామరాజు ఈ రకంగా చేస్తాడని అస్సలు అనుకోలేదు అని చెప్పి మాట్లాడేసరికి ఇంకా ఏం మాట్లాడాలో ఏం చేయాలో అర్థం కాని పరిస్థితుల్లోనే ఇంకా అందరూ కూడా అక్కడికి వెళ్తారు. వెళ్ళేసరికి అమ్మ బుజ్జమ్మ అనుకుంటూ వెళ్తుంది భద్రావతి. అక్క అంటూ గట్టిగా పట్టుకుని ఏడుస్తుంది. ఏం కాదు రామరాజుకి, ఏం కాదు, నువ్వు టెన్షన్ పడకు, నువ్వు ధైర్యంగా ఉండు, రామరాజుకి లోపల ట్రీట్మెంట్ చేస్తున్నారా తమ్ముడు కనుక్కో అని చెప్పాను కానీ వీళ్ళెందుకు ఇక్కడికి వచ్చారు అని చెప్పాను కానీ ధీరజ్ సైలెంట్గా ఉండు, వాళ్ళకి అన్ని విషయాలు చెప్పేశాను అందుకే వచ్చారు అని చెప్పాను కానీ ఏం మాట్లాడుతున్నావు ప్రేమ అని చెప్పాను కానీ అవునత్త మొత్తం విషయం చెప్పేశాను, ఆయన మామయ్య మీద నింద వేస్తూ ఉంటే చూస్తూ ఎలా ఊరుకుంటాను, అందుకే నిజం చెప్పేశానత్త, అందుకే మా వాళ్ళు చేసిన తప్పు సరిదిద్దుకోవాలని ఇక్కడికి వచ్చారు, ఇంకా మాట్లాడొద్దత్త అని చెప్పనేసరికి అన్నయ్య అంటూ మాట్లాడగానే బుజ్జమ్మ బాధపడకు బుజ్జమ్మ, ఏం కాదు బావకేం కాదు అని కానీ అందరూ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. భావన అని చెప్పి అనుకుంటారు. అవును, రామరాజును నేను క్షమించాను, ఎన్ని రోజులు ఎక్కడ కనిపిస్తే అక్కడ అవమానం చేస్తూనే ఉన్నాను, ప్రతి క్షణం హేళన చేస్తూనే ఉన్నాను రామరాజుని. నేను ఎంత పెద్ద తప్పు చేశానో, ఎంత పెద్ద పొరపాటు చేశానో నాకు అర్థమైంది. రామరాజు స్పృహలోకి రావడంతోటే నేను రామరాజు కాళ్ళు పట్టుకుని మరీ క్షమాపణ అడుగుతాను. నేను చేసిన తప్పుని నా కన్నీళ్లతో కడిగి రామరాజుని క్షమాపణ అడుగుతాను అని చెప్పనేసరికి డాక్టర్ బయటికి వస్తారు. సేనాపతి గారు మీరేంటి ఇక్కడ అని చెప్పాను కానీ లోపల ట్రీట్మెంట్ చేస్తుంది ఎవరికో కాదు, మా బావకే, నా సొంత చెల్లెలు భర్తే. తనకు ఏ ప్రమాదం జరగకూడదు, ఎంతమంది స్పెషలిస్టులను తీసుకొచ్చైనా సరే తనకు చక్కగా ట్రీట్మెంట్ చేయండి, తను వీలైనంత తొందరలోనే లేచి నిలబడాలి అని చెప్పాను కానీ ఆల్రెడీ ఆపరేషన్ జరిగిపోయిందండి, స్టంట్స్ వేశాము, మీరు కొంచెం సేపు అయ్యాక స్పృహలోకి వస్తారు, అప్పుడు రూమ్కి షిఫ్ట్ చేశాక మీరు వెళ్ళి చూడండి అని చెప్పనేసరికి చాలా thanks అండి అని చెప్పి అందరూ అక్కడే నిలబడిపోతారు. రామరాజు ఒక గంట 2 గంటలకి స్పృహలోకి వస్తాడు. స్పృహలోకి రావడంతో రూముకి షిఫ్ట్ చేయడంతో అందరూ వెళ్తారు. వెళ్ళేసరికి ఎదురుగా రామరాజు కళ్ళు తెరిచే సమయానికి భద్రావతి ఇటు సేనాపతి ఇద్దరు కూడా చేతులు జోడించి నమస్కారం అంటే క్షమాపణ చెప్తూ ఉంటారు. చెప్తూ ఉండేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతారు. బుజ్జమ్మ అని చెప్పాను కానీ అవునండి, మా వాళ్ళు మీ విషయంలో చేసిన తప్పుని సరిదిద్దుకోవాలనుకుంటున్నారు, నన్ను క్షమించు బావా అంటూ సేనాపతి కాస్త కాళ్ళు పట్టుకుంటాడు. బావా ఏం చేస్తున్నారు అని చెప్పాను కానీ నీ కాళ్ళు పట్టుకుని అడిగితేనే కానీ నేను చేసిన తప్పులు క్షమించలేనివి. నా కూతురు నీ ఇంటి కోడల్ని చేసుకున్నావు, ఏ పరిస్థితిలో చేసుకున్నావో నాకు ఇప్పుడే అర్థమైంది అని చెప్పనేసరికి ఏ పరిస్థితుల్లో ఏముంది, వాళ్ళిద్దరూ ప్రేమించుకున్నారు కదా అనగానే లేదు బాబా, నా కూతురు ప్రాణాపాయ స్థితిలో ఉండగా ధీరసు తాళి కట్టాడంట అని చెప్పనేసరికి బుజ్జమ్మ ఏంటిది అని చెప్పాను కానీ నేను చెప్తానండి అని చెప్పి వెంటనే ఇంకా ప్రేమ కాస్త మొత్తం విషయం చెప్తుంది. నాకు అసలు ఈ విషయాలేమీ తెలీదు అని చెప్పాను కానీ ఈ విషయాలు తెలియకపోయినా ఎదిరింటి వాళ్ళంటే నీకు ఇష్టం లేకపోయినా వాళ్ళు నిన్ను ప్రతిక్షణం అవమానం చేస్తున్నారని తెలిసినా ఆ ఇంటి ఆడపిల్లని నీ ఇంట్లోకి తెచ్చుకుని నువ్వు కంటికి రెప్పలా చూసుకుంటున్నావు చూడు, నిజంగా నేను కూడా అలా చేయలేనేమో. నీ కూతురి మీద నింద పడితే ఏ రకంగా రియాక్ట్ అవుతావో నీ కోడల మీద నిందపడినా నువ్వు అదే రకంగా రియాక్ట్ అవ్వడం నాకు చాలా బాగా నచ్చింది. నన్ను క్షమించు బావా, నేను చేసిన తప్పు సరిదిద్దుకుంటున్నాను. నా కన్నీళ్లతో నీ కాళ్ళు కడుగుతాను, నన్ను క్షమిస్తావా బావా అని చెప్పాను. కానీ అయ్యో బావా, ఆవేశంలో ఏదో అన్నాను, నా కాళ్ళు పట్టుకుని అడిగినా క్షమించనని. ఎందుకు బావా నా కాళ్ళు పట్టుకుంటున్నావా అనగానే నా ఇంటి నుంచి ఇద్దరు ఆడపిల్లలు నీ ఇంటికొచ్చి సంతోషంగా ఉన్నారు బావా. నువ్వు ఎంత బాగా చూసుకోకపోతే నా ఇంటిని మరిపించేలా నీ ఇల్లు ఉంది. నేను ఎంత పెద్ద తప్పు చేశానో ఇన్ని రోజులకు కానీ నాకు అర్థం కాలేదు. పగలు ప్రతీకారాలు కుట్రలు అంటూ నిన్ను ప్రతి క్షణం నాశనం చేయడానికే ప్రయత్నం చేశానే తప్ప పోనీలే ప్రేమ పెళ్లి చేసుకున్నారు అని ఒక్కసారి కాకపోతే ఒక్కసారైనా నిన్ను క్షమించాలని అనుకోలేదు. నన్ను క్షమించు బావా అని చెప్పనేసరికి జరిగిందేదో జరిగిపోయింది వదిలేసే అని చెప్పాను కదా, వదిలేసే అని చెప్పనేసరికి ఇంకా ఇద్దరు కూడా సైలెంట్ అయిపోతారు. సైలెంట్ అయిపోయేసరికి అమ్మ ప్రేమ అని చెప్పాను కానీ ప్రేమ దగ్గరికి వస్తుంది. ఏంటమ్మా ఇంత పెద్దది జరిగినప్పుడు నాకు చెప్పాలి కదా అనగానే భయమేసింది మామయ్య, మీరేమైనా అని నన్ను మా పుట్టింటికి పంపించేస్తారేమో, ధీరజ్ లేకుండా నేను ఉండలేను మామయ్య, ధీరజ్ అంటే నాకు చాలా ఇష్టం, మేము ప్రేమించి పెళ్లి చేసుకోలేదు అన్న విషయం తెలిస్తే ఎక్కడ మమ్మల్ని దూరం చేస్తారేమో, అత్తయ్యే మా పెళ్లి చేశారన్న విషయం తెలిస్తే అత్తయ్యని అసహించుకుని మీరు దూరం పెడతారేమో. పుట్టింటి గురించి ఆలోచించింది కానీ కట్టుకున్న భర్త పరువు గురించి ఆలోచించలేదని మీరు అత్తయ్య మీద నింద వేస్తే అందుకనే చెప్పలేకపోయాను మామయ్య. తప్పేదైనా ఉంది అంటే అది నాదే. నేనే ఆ కళ్యాణ్ గాడిని ప్రేమించి తప్పు చేశాను అంతే తప్ప అత్తయ్య నా జీవితం కాపాడటం కోసమే ఇదంతా చేసిందే తప్ప వేరే ఉద్దేశమేమీ లేదు మామయ్య. అత్తయ్యని కూడా క్షమించండి మామయ్య అని చెప్పనేసరికి బుజ్జమ్మ అని చెప్పనేసరికి బుజ్జమ్మ కాస్త దగ్గరికి వస్తుంది. ఈరోజు నాకు చాలా సంతోషంగా ఉంది బుజ్జమ్మ, ఇలాంటి ఆనందం నేను ఎప్పుడూ పొందలేదు. నాకు కలలో కూడా ఇలా జరుగుతుందా అని అనుకోని సంఘటన నాకు ఈరోజు జరిగేసరికి నాకు చాలా ఆశ్చర్యంగా ఉంది అని చెప్పనేసరికి, బావా మీరు తొందరగా కోలుకోండి, మనంతా ఒకే చోట ఒకే కుటుంబంగా కలిసి ఉందాము. ఇంకా మీకు మాకు మధ్య సంతోషాలు ఆనందాలే తప్ప గొడవలు బాధలు ఏమీ ఉండకూడదు అని చెప్పనేసరికి అలాగే బావా అని చెప్పి ఇంకా ఇద్దరు కూడా చెప్పేసి వెళ్ళొస్తాం రామరాజు, తొందరగా కోలుకుని ఇంటికి వచ్చేసే అనగానే అలాగేనండి అని చెప్పి ఇంకా అందరూ ఇంటికి వచ్చేస్తారు. ఇంకా బుజ్జమ్మ దగ్గరుండి చూసుకుంటుంది. ఇంత జరిగినా నాకు చెప్పలేదా బుజ్జమ్మ అనగానే భయం వేసిందండి అనగానే, ఒక ఆడపిల్ల జీవితాన్ని కాపాడితే ఎందుకు భయపడతాను, నా కొడుకు నా మాట కాదని ఒక ఆడపిల్ల జీవితం కోసమని తన జీవితాన్ని సైతం నువ్వు చెప్పినట్టుగా విన్నాడు అంటే వాడి పెంపకం గొప్పదనే కదా నేను అనుకుంటాను. వాణ్ణి పెంచిన నేనే కదా గొప్పవాణ్ణి, అర్థం చేసుకోలేకపోయావా బుజ్జమ్మ అని చెప్పనేసరికి, నిజమేనండి, కానీ మీరు ఆవేశంలో నేను కూడా మిమ్మల్ని మోసం చేశాను అన్న మాట అంటే నేను తట్టుకోలేకపోతానండి, అందుకనే నేను ఏమీ చేయలేకపోయాను అని చెప్పి ఇంకా బుజ్జమ్మ కాస్త చెప్తుంది. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఇలాగే జరగాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని